A P Deputy C M Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇవాళ వేకువజామున శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. అనంతరం శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం శ్రీవారి తీర్థ ప్రసాదాలను అధికారులు అందజేశారు. అంతకుముందు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ వద్ద టీటీడీ అధికారులు ఆమెకు స్వాగతం పలికారు. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కుమారుడు మార్క్ శంకర్ సురక్షితంగా బయటపడడంతో అన్నా లెజినోవా శ్రీవారికి తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న సాయంత్రమే ఆమె తిరుమలకు చేరుకున్నారు. స్థానిక గాయత్రి నిలయంలో ఆమె బస చేశారు. క్షేత్ర సంప్రదాయాన్ని పాటిస్తూ తొలుత ఆమె శ్రీ భూ శ్రీ భూవరాహస్వామి ఆలయం వద్ద చేరుకుని స్వామిని దర్శించుకున్నారు. అనంతరం శ్రీ పద్మావతి విచారణ కేంద్రం వద్ద ఉన్న కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించారు. ఆమె అన్యమతస్థురాలు కావడంతో మొదట అతిథి గృహంలో డిక్లరేషన్పై సంతకం చేసి నిబంధనలు పాటించారు Anna Lezhneva. A P Deputy C M Pawan Kalyan సతీమణి తిరుమలలో పర్యటనకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
లెజినోవా ఇవాళ వేకువజామున సుప్రభాత సేవలో పాల్గొని తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. నిన్న సాయంత్రం తిరుమల చేరుకున్న ఆమె తలనీలాలు సమర్పించారు. అదేవిధంగా క్షేత్ర సాంప్రదాయాన్ని పాటిస్తూ తొలుత వరాహస్వామి వారిని దర్శించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇవాళ
శ్రీవారి సుప్రభాత సేవలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా పాల్గొన్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు తాను తలనీలాలు సమర్పిస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు సింగపూర్లోని ఒక స్కూల్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నారు. అయితే పలు గాయాలతో ఆయన ట్రీట్మెంట్ అనంతరం క్షేమంగా బయటకు రావడంతో అన్నా లెజినోవా తిరుమలకు చేరుకుని ప్రత్యేక దర్శనాలు చేసుకుని తన మొక్కులన్నీ కూడా తీర్చుకున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అంతకంటే ముందు డిక్లరేషన్ మీద కూడా సంతకాలు చేస్తున్న దృశ్యాలు మరోవైపు చూస్తూ ఉన్నాం. శ్రీవారి సేవలో A P Deputy C M Pawan Kalyan సతీమణి పాల్గొన్నారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
సునీల్, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా ఇవాళ వేకువజామున సుప్ర సుప్రభాత సేవలో పాల్గొని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. నిన్న సాయంత్రము తిరుమలకు చేరుకున్న అన్నా లెజినోవా ఆ, తొలుత ఆ, తలనీలాలు సమర్పించారు. ఆ తర్వాత స్వామి వరాహ స్వామి వారిని కూడా దర్శించుకున్నారు. ఆ తర్వాత ఇవాళ వేకువజామున సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అయితే దర్శించుకున్న అనంతరము అఖిలాండం వద్దకు చేరుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టి తన మొక్కును చెల్లించుకున్నారు. మార్క్ శంకర్ క్షేమంగా ప్రమాదం నుంచి బయటపడడంతో మొక్కును కూడా చెల్లించుకున్నారు. పవన్ కళ్యాణ్ ఆ సతీమణి నిన్న సాయంత్రం తిరుమలకు చేరుకుని గాయత్రి సదన్ అతిథి గృహంలో బస చేశారు. అక్కడ టీటీడీ అధికారులంతా కూడా ఆమెకి ఘనంగా స్వాగతం పలికి బస ఏర్పాట్లు చేశారు. అయితే ఆమె ఆ క్రిస్టియన్ కావడంతో ఇక్కడ తిరుమల సాంప్రదాయాలు, అదేవిధంగా ఆ హిందూ మతం మీద తనకు విశ్వాసం ఉందని తొలుత డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఆమె శ్రీవారి ఆలయానికి వెళ్లి స్వామివారిని కూడా దర్శించుకోవడం జరిగింది. మొత్తం ఆ నిన్నటి నుంచి కూడా నేపథ్యంలో ఇటు పోలీసులు కావచ్చు, టీటీడీ కావచ్చు.
Right, thank you Srinivas. శ్రీవారి సుప్రభాత సేవలో A P deputy C M Pawan Kalyan సతీమణి పాల్గొన్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. అలాగే నిన్న తిరుమలలో తలనీలాలు సమర్పించుకున్నారు. కొన్ని మొక్కులన్నీ కూడా సమర్పించిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు సింగపూర్లోని ఓ పాఠశాలలో అగ్ని ప్రమాదంలో చిక్కుకుని గాయాల పాలై అనంతరం చికిత్స తర్వాత క్షేమంగా బయటికి రావడంతో వెనువెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి తిరుమలకు చేరుకున్నారు. స్వామివారి సేవలో పాల్గొన్నారు. తలనీలాలు సమర్పించుకున్నారు. అనేక మొక్కులు సమర్పించుకున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. గాయత్రి అతిథి గృహంలో పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా ఉన్నారు. అయితే అన్య మతస్థులు కావడంతో ఆమె డిక్లరేషన్పై కూడా సంతకం చేసిన దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. అయితే శ్రీవారి సుప్రభాత సేవలో పవన్ సతీమణి పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. పవన్ సతీమణి రాక నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. తాను తిరుమలలో పర్యటించారు, దైవ దర్శనాన్ని చేసుకున్నారు. తన మొక్కులన్నీ కూడా తీర్చుకుంటున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. రైట్, ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం శ్రీవారి సుప్రభాత సేవలో పవన్ సతీమణి పాల్గొన్న దృశ్యాలు అయితే మనం పొద్దున సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. మరోవైపు తాను మొక్కులు చెల్లించుకున్న దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. తలనీలాలు సమర్పించుకుని సుప్రభాత సేవలో పాల్గొన్న దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సతీమణి తిరుమలలో పర్యటిస్తున్న నేపథ్యంలో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అగ్ని ప్రమాదం నుంచి మార్క్ శంకర్ సురక్షితంగా బయటపడడంతో తిరుమల శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు అన్నా లెజినోవా. ఆ ప్రస్తుతం ఆ దృశ్యాలు చూస్తున్నాం. హారతి పడుతున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఆ తలనీలాలు అంటే పలు మొక్కులు తీర్చుకుంటున్న దృశ్యాలైతే ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. నిన్న తలనీలాలు సమర్పించుకున్నారు. ఇవాళ సుప్రభాత సేవలో పాల్గొన్న అనంతరం బయటకు వస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. కుమారుడి కోసం మొక్కులు చెల్లించుకున్నట్టుగా మనకి అర్థమవుతోంది పవన్ సతీమణి. నిన్న స్వామివారికి తలనీలాలు సమర్పించిన దృశ్యాలు ఒకవైపు మనం చూస్తూ ఉండగా, ఈరోజు పలు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సుప్రభాత సేవలో పాల్గొని అనంతరం బయట హారతులిస్తున్న దృశ్యాలైతే మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల పవన్ చిన్న కుమారుడు సింగపూర్లోని ఒక పాఠశాలలో అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న నేపథ్యంలో పలు గాయాలతో చికిత్స పొంది క్షేమంగా బయటకు రావడంతో ఆ మొక్కులు తీర్చుకుంటున్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతోంది. నిన్న తిరుమల చేరుకున్నారు, నిన్న తలనీలాలు సమర్పించుకున్నారు, ఇవాళ శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. మరోవైపు సాంప్రదాయబద్ధంగా అక్కడ కొన్ని పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్న దృశ్యాలు కూడా ప్రస్తుతం అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. Durga.
Balaram, A P deputy C M Anna Lezhneva ఈ రోజు ఉదయం సుప్రభాత సేవలో శ్రీవారిని దర్శించుకున్నారు. నిన్న సాయంత్రమే తిరుమలకి చేరుకున్నటువంటి అన్నా లెజినోవా ఆమె ఇటీవలే తన కుమారుడు మార్క్ శంకర్ ఏదైతే ప్రమాణానికి ప్రమాదానికి గురయ్యారో ఆ గురైన నేపథ్యంలో మొక్కులు చెల్లించుకోవడానికి ఆమె తిరుమలకి వచ్చారు. ఆమె మొదట డిక్లరేషన్ పై సంతకం చేసి తర్వాత తలనీలాలు కూడా శ్రీవారికి సమర్పించినటువంటి ఆ పరిస్థితి కనిపించింది. తర్వాత ఆ రాత్రి ఆ తిరుమలలోనే బస చేసి ఈ రోజు ఉదయం సుప్రభాత సేవలో శ్రీవారిని దర్శించుకున్నారు. శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరుమలలో కొన్ని ప్రదేశాలు కూడా ఆమె సందర్శించారు. అక్కడి నుంచి తిరిగి నేరుగా హైదరాబాద్ వెళ్ళబోతున్నారు. అయితే ఆ ముఖ్యంగా ఆ తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో అన్నా లెజినోవా వేద పండితుల ఆశీర్వాదం స్వీకరించి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ దీపాలు కూడా వెలిగించి తన మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరిగింది. ఏదైతే సింగపూర్ లో అగ్ని ప్రమాదానికి గురైనటువంటి మార్క్ శంకర్ ఏదైతే గాయాలు పాలయ్యి హాస్పిటల్లో ఉండి తర్వాత ఇండియాకి వచ్చిన తర్వాత నేరుగా ఆ తిరుమలకి అన్నా లెజినోవా వెళ్ళారు. వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు కూడా చెల్లించుకోవడం జరిగింది. ప్రమాదం నుంచి బయటపడిన నేపథ్యంలో శ్రీవారికి ఉన్నటువంటి మొక్కులు చెల్లించుకునేందుకు ఆమె ఇక్కడికి రావడం జరిగింది. అయితే శ్రీవారి దర్శనంతో పాటు శ్రీవారికి తలనీలాలు కూడా ఆమె సమర్పించడం జరిగింది.
Right, thank you Durga.